నమస్తే, welcome to MNR skill channel. మా ఛానల్ ద్వారా విద్య, ఉద్యోగ, ఆరోగ్య, అప్రమత్తత విషయాలతో పాటు Entertainment సంబంధించిన అనేక విషయాలను ప్రసారం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు, వారు అమలుపరుస్తున్నటువంటి విద్యా విధానం గురించి ఓ నృత్యరూప పాటను తెలుసుకుందాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తున్నాడు? బాబు, నా కూతురు వచ్చింది కదా బాబు. కమలా, కమలా, ఏ కమలా, ఎన్నిసార్లు చెప్పినానే నీకు పుస్తకాలు కాదు పని ముఖ్యమని? పో, అయ్యగారింటికి పోయి ఇల్లంతా శుభ్రం చేసి రాపో. ఇంకోసారి ఆ పుస్తకాలు నీ దగ్గర చూసినాను ఇంకంతే.
ఏంటి రమణమ్మ, పిల్లని అలా కొడుతున్నావు?
చూడండమ్మా, పనికి పోవే అంటే కాదు బడికే పోతానంటుంది. మీరైనా కాస్త చెప్పండి.
అవును కదా రమణమ్మ, బడికి పోయే వయసులో పనికెలా వెళ్తుంది?
అదేంటమ్మా, రెక్కాడితే గానీ డొక్కాడని బతుకులు మావి. పనికి పోకపోతే బతికెట్లమ్మా ఈడ్చేది?
రమణమ్మ, ఇంకా ఏ తరంలో ఉన్నావు నువ్వు? ఇది రాజన్న రాజ్యం, జగనన్న శక్తి, మన అందరి బతుకులకి భరోసా మన మామ. ఒక్కసారి అతను.
తరాలు మారుతా ఉన్నా కూడా నిరుపేదలు తలరాతలు మాత్రం మారలేదు. ఇంకా వారి కుటుంబాలలో చదువుల దీపాలను వెలిగిస్తేనే ఈ తరంతో పాటు రాబోయే తరాలు కూడా వారి తలరాతలు కూడా మారుతాయి. నా రాష్ట్రంలో మన పిల్లలకు నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాను.
Mama mama Jagan mama, చేస్తున్నాం నీకు వందనం. Mama mama Jagan mama, నీ పాలన మాకు బలం. అమ్మ ఒడి అనే పథకంతో మా అమ్మల కష్టాలు తీర్చావు. ఇంగ్లీషు విద్యను కానుక ఇచ్చావు. మా రేపటి భవిష్యత్తుకు నేడు నువ్వు బాటైనావు. మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయా మా నీవయ్యా, బంగారు కొండవయ్యా, మా జగన్ మావయ్యా, దీవించయ్యా, మా దైవం నీవయ్యా. మామ మామ Jagan mama చేస్తున్నాం నీకు వందనం. మామ మామ Jagan mama నీ పాలన మాకు వరం.
అమ్మా క్లాప్స్ కొట్టండి అందరూ, లయబద్ధంగా కొట్టండి.
Honorable Chief Minister Shri YS Jaganmohan Reddy garu, our beloved Jagananna is the Lord Vishnu Bhagavan.
Clap clap కొట్టాలి అందరూ.
బట్టలు, బూట్లు, పాఠ్య పుస్తకాలు ఉచితం ఇచ్చే ప్రభుత్వం జగన్మామ ప్రభుత్వం, మా జగన్మామ ప్రభుత్వం. నాడు నేడని పథకం నేటి విద్యార్థుల స్వర్గలోకం. పాటుపడ్డ బడిని బాగు చేసే మా బాబు కోరే ప్రభుత్వం జగన్మామ ప్రభుత్వం, మా జగన్మామ ప్రభుత్వం. నీ గోడు ముట్ట పథకం అమ్మ ప్రేమను కురిపించెను, నీ కంటి వెలుగు పథకం మా బ్రతుకుకి వెలుగిచ్చెను. ఎందుకయ్యా మేమంటే ఇంత ప్రేమ మామా, బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్యా, దీవించయ్యా, మా దైవం నీవయ్యా, బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్యా, మామయ్యా దీవించయ్యా, మా దైవం నీవయ్యా. మామ మామ Jagan mama చేస్తున్నా నీకు వందనం. మామ మామ Jagan mama నీ పాలన మాకు వరం. గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నాకు ఒక లక్ష్యం ఉంది. నేను డాక్టర్ అయి ప్రజలందరికీ ఉచిత వైద్యం చేయాలనుకున్నాను. కానీ మా ఇంట్లో ఇంత పెద్ద చదువు చదివించడానికి స్తోమత లేదు. కానీ నాకు ఇప్పుడు అలాంటి భయం ఏం లేదు. ఎందుకంటే నాలాంటి ప్రతి పేద విద్యార్థులందరికీ, నాలాంటి పేద విద్యార్థులందరికీ పూర్తి రక్షణ కలిగించారు మన మామయ్య గారు.
విద్యా దీవెన పథకం పేద విద్యార్థుల చదువు సమయం. ప్రతి విద్యార్థి ఫీజుని తగిన చేతికి ఇస్తుంది ప్రభుత్వం. Jagan mama ప్రభుత్వం, మా Jagan mama ప్రభుత్వం. వసతి దీవెన పథకం, అన్ని వసతులున్న స్వర్గధామం. చదువులమ్మ ఒడిలో సకల సౌకర్యాలు ఇస్తుంది ప్రభుత్వం. Jagan mama ప్రభుత్వం, మా Jagan mama ప్రభుత్వం.
పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో నిరుపేదలండయ్యారు.
బామ్మ చట్టం మా బాల్యాన్ని రక్షించను. మళ్ళీ మాకు జన్ముంటే నేను కనే తల్లునవుతాను. బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్యా, నూరేళ్ళు దీవించయ్యా, మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్యా, మామయ్యా, నూరేళ్ళు దీవించయ్యా, మా దైవం నీవయ్యా. మామ మామ జగన్ మామ చేస్తున్నా మీకు వందనం. మామ మామ జగన్ మామ, నీ పాలన మాకు.